ఏరు ఏరుదాటాక తెప్పతగలేసినట్టు కూటమి ప్రభుత్వం ఆలోచనలు ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నాయి ఎన్నికలకు ముందు క్రొత్త మెడికల్ కాలేజీల విషయంలో అబద్ధాలు అవాస్తవాలు పుంకాలు పుంకాలుగా పేపర్లో రాయించి ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ బహిరంగంగా జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి తీరు మర్చిపోలేం ఎన్నికల్లో దాన్నే ఎజెండాగా తీసుకుని ప్రజల్లోకి వెళ్ళారు వాళ్ళ పచ్చపత్రికలు అలాగే రాసినాయి స్వయానా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ యొక్క ప్రతి మీటింగు దీన్నే వాడుకున్నారు కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలని తీసుకొచ్చి నిర్వహణలో ఎక్కడా ఇబ్బంది జరగకూడదని ఆర్థికంగా ఆయన స్వయం సమృద్ధి చెందాలని పేదవారికి సక్రమైన పద్ధతిలో వైద్యం అందించాలని ఒక గొప్ప ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక రూట్ మ్యాప్ తయారు చేస్తే దానిని వక్రీకరించారు ఎంత దారుణం అంటే మీద విషం ఎక్కారు విషం రాత్రలు రాశారు బహిరంగంగా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు అయితే తప్పు తప్పిది మేము అధికారంలోకి వస్తే ఈ జీవోలన్నీ క్యాన్సిల్ చేస్తాం పేద ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉందని చెప్పేసి మాట్లాడిన విషయాలు అందరికీ తెలుసు ఉదాహరణకి ఈనాడు పత్రిక అయితే వైద్య విద్యను అమ్మేశారని పచ్చ పత్రికలు ఇష్టం వచ్చినట్టు పుంకాలు పుంకాలుగా రాసిన తీరు చూశాం ఉదాహరణకి లోకేష్ పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి వీడియో ఒకసారి చూద్దాం చూశారు కదా ఈ ప్రముఖులు ఈ ప్రభుత్వలు ప్రస్తుతం రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నారు నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగితే క్యాబినెట్ మీటింగ్లో చర్చకు వచ్చినప్పుడు ఈ లోకేష్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తులు ఏమైపోయారు ఎందుకు మోగబోయారు ఎందుకు మాట్లాడలేదు విద్యను వైద్య విద్యను ప్రవీటీకరణ చేస్తేనే మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కేరే ఇప్పుడు ఎందుకు పూర్తిగా అప్పళంగా తీసుకొని వెళ్ళి ప్రైవేటుకు దారాదత్తం చేస్తూ ఉంటే మీరు క్యాబినెట్లో ఏం చేశారు తెలియపరచాలని చెప్పేసి అడుగుతూ ఉన్నా అంటే ఎన్నికలకు ముందు మీరు జగన్ గారి మీద బురగజల్లడం తప్ప విషపురాతలు రాయించడం తప్ప మీ ఆలోచన ఏమీ లేదు దొంగలగా మిగిలిపోవాలని తప్ప ఎందుకు మాట్లాడలేకపోయారని కూడా అడుగుతా ఉన్నా ఒక అడుగు ముందుకేస్తే మీరు చాలా అన్నారు మేము అధికారంలోకి వస్తే ఈ జీవోలన్నీ క్యాన్సిల్ చేస్తాం ఈ జీవోలన్నీ రద్దు చేసి మరలా పేద ప్రజలకు అందిస్తారని ఆ సీట్లు అని చెప్పారు ఎందుకు రద్దు చేయలేకపోయారు ఎందుకు ప్రైవేటీకరణకు మద్దతు పలికి రేపు చర్యలు తీసుకుంటారో సమాధానం చెప్పాలని లోకేష్ని పవన్ కళ్యాణ్ కూడా అడుగుతా ఉన్నా మేమేమి అప్పడంగా సీట్లు అమ్ముకొని లబ్ధి పొందరా ఏనాడు స్వతంత్రం రానప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఆంధ్రప్రదేశ్లో పన్నెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి మేము వచ్చినాక మా నాయకుడు వచ్చినాక పదిహేడు మెడికల్ కాలేజీలను పెడితే ఈ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వెలుగొందిన టైంలో ఒక్క మెడికల్ కాలేజ్ తీసుకురాలేకపోయారు ఎందుకు తేలేకపోయారు ఆయన ఆలోచన ఏంటి ఈ రాష్ట్రంలో ఉన్న ఏ కులంలోనైనా ఉన్నటువంటి పేదవారి యొక్క ఆరోగ్యం గురించి ఎందుకు ఆలోచించలేకపోయాడో సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నాం పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు మీరు ఎప్పుడైనా ఈ ఆలోచన ఎందుకు రాలేదని అడుగుతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది కాబట్టే పేదలు ఏ కులంలో ఉన్న పేదలైనా వారు ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచనతో ఒక గొప్ప విజంతో ప్రతి జిల్లాలో ప్రతి పార్లమెంట్లోనూ ఒక మెడికల్ కాలేజ్ పెట్టాలని అవి కూడా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి పిహెచ్సిలకు సిహెచ్సిలకు అనుసంధానంగా ఉండి ఎవరికైనా పేదవాడికి అనారోగ్యం వస్తే తక్షణమే ఆదుకోటాకి మరి ఈరోజు మెడికల్ కాలేజీలు పెడితే దాన్ని వక్రీకరించారు అవి కూడా కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ ఎన్ఆర్ఐ కోటా కాకుండా ఎన్ఆర్ఐ కోటాతో పాటు పాటు లేకపోతే మెడికల్ సీట్లు అనేది ఒక ప్రస్ఫుటంగా గొప్ప ఆలోచనతో ఇస్తే మీరేమో సీట్లు అమ్ముకున్నారని ఆ సీట్లు వచ్చిన డబ్బులు ప్రభుత్వమే మెయింటైన్ చేసి ఈ కాలేజీల డెవలప్మెంట్ కోసం ఈ కాలేజీల అభ్యున్నతి కోసం ఈ కాలేజీల ఎక్విప్మెంట్ కోసం వెచ్చించటానికి ఆలోచించిందే తప్ప మీకులాగా పూర్తిగా ప్రైవేట్గా గుజరాత్ మోడల్లో ఎంక్వైరీ చేయమంటున్నారు నారాయణకో ఇంకోళ్ళకో ఇచ్చుకొని అప్పడంగా కాజీ ఆలోచన ఎక్కడా లేదు సుమి ఈరోజు ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి ఐదు కాలేజీలు విజయనగరం కానీ మచిలీపట్నం కానీ రాజమండ్రి కానీ ఏలూరు కానీ నంద్యాల కానీ కాలేజీల్లో దరిదాపు ఏడు వందల యాభై సీట్లు పెరిగినాయి దీనివల్ల ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకు ఉపయోగం కాదా ఈ రాష్ట్రంలో వైద్య విద్య చదువుకోవటం అవకాశాలు కాదా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అడుగుతా ఉన్నాం అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో రాష్ట్రంలో కొత్తగా కట్టిన కాలేజీలకు ప్రతి కాలేజీ డెవలప్ చేసి డెవలప్ చేసి ఆ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలన్న గొప్ప ఆలోచన మీరు ఎందుకు లేదు జగన్ గారు అధికారంలో ఉండుంటే రెండవ దశ కూడా ఫస్ట్ ఫేజ్లో ఐదు కాలేజీలు రెండవ దశలో ఉన్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి పాడేరు కానీ మార్కాపురం కానీ మదనపల్లి కానీ పులివేంద్ర కానీ ఆదోని కూడా దర్దా కంప్లీట్ చేసి అడ్మిషన్ చేయాలన్న గొప్ప ఆలోచన ఈరోజు అవన్నీ ఆగిపోయినాయి వాటి మీద మీరు ఆలోచిస్తలా వాటి మీద మీరు మాట్లాడటా నేను డిమాండ్ చేస్తా ఉన్నా పదిహేడు కాలేజీలను కంప్లీట్ చేసి అడ్మిషన్స్ ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే పిల్లలకు అవకాశం కల్పించండి తద్వారా వైద్యాన్ని అందరికీ వ్యాప్తి చెందే విధంగా చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నారు మరొక విషయం మీరు ఈ పదిహేడు కాలేజీలు కంప్లీట్ చేయటానికి ప్రైవేట్ వారికి అప్పగిస్తున్నారే ఈ అమౌంట్స్ అన్నీ ధారాదత్తం చేయటానికి మీరు తీసుకున్నటువంటి నిర్ణయం పూర్తిగా ప్రైవేటు పరం చేస్తే పేదవారికి అవకాశాలు ఉండవు మీరు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని వ్యతిరేకిస్తుంది మీగా మోసాలు చేసి చేయాలని లేదు ఈ రాష్ట్రంలో వైద్య విద్య సక్రమంగా పేదవారికి అందే విధంగా చూడాల్సిన బాధ్యత మా మీద ఉంది మీరు గుడ్డి నిర్ణయాలు తీసుకొని ఇష్టం వచ్చినట్టు ప్రైవేట్ వాళ్ళకు అప్పగిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కళ్ళులేని కబోజులు మాత్రం కాదు ఉద్యమాలు చేయటానికి సిద్ధంగా ఉంటాం పేద ప్రజలకు అండగా ఉంటానికి సిద్ధంగా ఉంటాం ఒక్క విషయాన్ని ప్రస్ఫుటంగా ఆలోచించాల ఈ రాష్ట్రంలో మీరు కానీ ప్రైవేటు పరం చేస్తారని చేస్తే ముందు సమాధానం చెప్పాల్సింది లోకేష్ తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ మీరు ఎన్నికలప్పుడు మాట్లాడిన ప్రతి అంశం మీద క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద కూడా తెలియపరుస్తూ ఉన్నా అదే కాకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో వైద్య విద్య విషయంలో చంద్రబాబు తప్పిదాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు మీరు క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం సరి అయినది కాదు అని కూడా మేము తెలియపరుస్తా ఉన్నాం రాష్ట్రంలో పదిహేడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసి మీరన్న కన్వీనర్ కోటాలో అన్ని అడ్మిషన్లు చేసినప్పుడే మీ మాటకు విలువ ఉంటుంది తప్ప వేరేది ఉండదు గాక ఉండదని కూడా తెలియపరుస్తూ ఉన్నా ఇవే కాదు చంద్రబాబు నాయుడు గారు రోడ్లు ప్రైవేట్ పనులు చేస్తానంటున్నాడు టోల్ గేట్లు పెడతానంటున్నాడు ఇదా ప్రైవేటీకరణతోనే మీ పరిపాలన కొనసాగించాలని ఎన్నికలప్పుడు ఎందుకు హామీ ఇవ్వలేకపోయావు చంద్రబాబు గారిని అడుగుతా ఉన్నా ఎంత దారుణం అంటే నా కృష్ణా బ్యారేజ్ మీకు వెళ్ళాడు నీళ్ళు వెళ్ళిపోతాయి అబ్బా ఎంత ఆనందం అంటా ఉన్నావు ఎంత డొల్లతనం నీళ్ళు వెళ్తే నీకు ఆనందం ఏంటయ్యా నీళ్ళు చాలా సార్లు వచ్చినాయి సంవత్సరాల తరబడి నీళ్ళు వస్తాయి పోతా ఉంటాయి ఈయన ఏదో నీళ్లు కరిపెట్టినట్టు నీళ్ళు వదినట్లు సముద్రంలోకి పంపినట్లు పూజిస్తూ ఉంటే ప్రజలను ఇంకా ఎక్కడ నమ్మిస్తావు చంద్రబాబుని అడుగుతా ఉన్నా ఇలాంటి అభూత కల్పనలు ఇలాంటి తప్పుడు ఆలోచనలు ప్రజలను ప్రకదం పట్టించే కదా ఎన్నికల్లో గెలిచింది అందుకనే యొక్క డిమాండ్ ఎన్నికలలో మీరిచ్చినటువంటి హామీ పదిహేడు వైద్య కళాశాలలలో ఎడ్మిషన్లు కన్వీనర్ కోటాలలో చేయాలా అలాంటి జీవోలు తేవాలా ప్రైవేటు పరంగా వైద్య విద్యను అమ్ముకోవద్దని డిమాండ్ చేస్తా ఉన్నాను మా ప్రభుత్వమే కొత్తగా ప్రారంభించే మెడికల్ కాలేజీలో ఆల్ ఇండియా కోటా పోను యాభై శాతం సీట్లు కేటాయించాం ముప్పై ఐదు శాతం సెల్ఫ్ ఫైనాన్స్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎన్ఆర్ఐ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సెస్ మెంట్ ఫర్ ఎనీ కోర్సెస్ నాట్ ఓన్లీ మెడికల్ కాలేజ్ చాలా చోట్ల ఈ చరిత్రను చంద్రబాబు నాయుడు గారే పురుకుల్పినటువంటి పరిస్థితి కూడా చూశాం నాట్ ఓన్లీ మెడికల్ కాలేజెస్ అందుకని ఈ యొక్క అమౌంట్ మీరు అడిగేదానికి ప్రస్ఫుటమైన సమాధానం ప్రతి పైసా ఈ కాలేజీల డెవలప్మెంట్ కోసం ఈ కాలేజీల అభ్యున్నతి కోసం ఈ కాలేజీల ఉన్నతి కోసమే ఖర్చు చేస్తాను తప్ప చంద్రబాబు గారి లాంటి ఆలోచన మాది కాదే కాదు Thank you.